సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సిద్దపూరు కాలనీలో పూరి గుడిసెలు వేసుకుని పొజిషన్లో ఉన్న వారికి ప్రభుత్వం పట్టా సర్టిఫికెట్లు మంజూరు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు తాజుద్దీన్ అన్నారు. గురువారం సదాశివపేటలో సిద్దపూరు కాలనీలో పొజిషన్లో ఉన్న వారికి పట్టాలను ప్రభుత్వం మంజూరు చేయాలని తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన తెలిపి తహసీల్దార్ సరస్వతికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద్తో కలిసి ఆయన మాట్లాడుతూ, గత ఆరు సంవత్సరాల నుండి సిద్ధపూర్ కాలనీలో గుడిసెలు వేసుకుని నివసిస్తూ ఎండ వర్షాకాలంలో సైతం అక్కడే కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్న వారికి ప్రభుత్వం పట్టాలను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి పేద ప్రజలకు పొజిషన్లో ఉన్న వారికి ఇల్లు పట్టాలను వెంటనే మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ముస్తఫ్, సాదిక్ అలీ, పాండు, హనీఫ్, మోహన్, యాకూబ్, పూలమ్మ, లక్ష్మి, బిపాష, వహీదా, రహిమా బేగం, శంకరమ్మ, దివ్య, వాణి, సుప్రియ, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి సిద్ధాపూర్ కాలనీలో పురుగు పట్టా సర్టిఫికెట్లు. వర్ధిల్లాలి పేదల ఐక్యత, వర్ధిల్లాలి నిరుపేదల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ఇవ్వాలి నిరుపేదలందరికీ పట్టా సర్టిఫికెట్లు, ఇవ్వాలి నిరుపేదలందరికీ పట్టా సర్టిఫికెట్లు. ఆవాజ్ ఆవాజ్. ఇవ్వాలి నిరుపేదలందరికీ పట్టా సర్టిఫికెట్లు, ఇవ్వాలి నిరుపేదలందరికీ పట్టా సర్టిఫికెట్లు. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.